హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో వచ్చేసి మంచి మంచి అందరికీ యూజ్ఫుల్ అయ్యే టిప్స్ అండి. ఆ టిప్స్ ఏంటి చూడబోయే ముందు ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ అండి, మనం బంగాళాదుంపల్ని ఉడకబెడుతుంటాం కదా, ఉడకబెట్టేటప్పుడు బంగాళాదుంపలు అనేది అన్నీ ఒకటే సైజు ఉండవు కదండి. కొన్ని పెద్దగా ఉంటాయి, కొన్ని చిన్నగా ఉంటాయి. అలాంటప్పుడు మనం ఇలా హాఫ్ కట్ చేసుకోవాలండి. అంటే మరీ ఎక్కువగా లావు ఉన్నట్టువైతే 4 ఉప్పలు కూడా కట్ చేసుకోవచ్చు. ఇలా అన్నీ కట్ చేసుకోవడం వల్ల అన్నీ ఒకటే లెవెల్లో ఉండేటట్టు కట్ చేసుకుంటే అన్నీ ఈవెన్గా ఉడుకుతాయండి. ఇలా అన్నీ కట్ చేసుకున్న తర్వాత దీంట్లో వాటర్, ఎప్పుడైనా బంగాళాదుంపలు మునిగేటట్టు వాటర్ పోసుకోవాలి. ఇలా వాటర్ పోసుకున్న తర్వాత దాంట్లో ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు వేసుకొని ఉడకబెట్టుకోవడం వల్ల కలర్ చేంజ్ కాకుండా ఉంటాయి, బాగా ఉడుకుతాయి, అన్నీ ఒకటే లెవెల్లో ఉడుకుతాయండి. అందుకోసం అనేసి ఉప్పు వేసి ఉడకబెట్టుకోవాలి. ఇలా ఒక 2 విజిల్లు పెట్టేసినామంటే కరెక్ట్గా ఉడుకుతుంది. ఈ టిప్ నచ్చితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, సెకండ్ టిప్. ఇదిగోండి, మనమైతే చాపర్ను యూజ్ చేస్తున్నాం కదా. చాపర్ను యూజ్ చేసేటప్పుడు ఒక్కొక్కసారి బ్లేడ్లు అనేది చాలా ముద్దుబారిపోతాయి. మనం కట్ చేసినప్పుడు సరిగ్గా కట్ కావు. అలాంటప్పుడు అయితే ఈ టిప్ను అయితే ట్రై చేయండి. నేనైతే ఎప్పుడు ఇదే టిప్ను అయితే ఫాలో అవుతాను. అది ఏంటంటే, మనము కప్పులు ఉంటాయి కదండి, కాఫీ టీలు తాగే కప్పులు, అలాంటి కప్పులను ఇలా తిప్పిచేసి ఇలా కింద కప్పుకు కింద
ఇలా కప్పుకు బ్లేడ్లను రుద్దేసినామంటే ఈ కట్టర్ అనేది చాలా షార్ప్గా అవుతాయండి. ఇలా అన్ని బ్లేడ్లని రుద్దేసుకోవాలండి, ఈ చాపర్కు ఉండే బ్లేడ్లన్నీ. ఎందుకంటే మనం ఎక్కువగా కట్ చేస్తుంటాం కదా, ఆ బ్లేడ్లు అనేది షార్ప్గా తగ్గిపోతాయి. అందుకోసమని షార్ప్గా కావాలంటే ఇలా కప్పుకు రుద్దినామంటే బ్లేడ్లు అనేది షార్ప్గా అవుతాయండి. చూస్తున్నారు కదా, ఈ టిప్ కూడా మీకు నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. ఏ టిప్ నచ్చిందనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఇప్పుడైతే థర్డ్ టిప్ చూద్దాం. థర్డ్ టిప్ ఏంటంటే, మనం విమ్ లిక్విడ్ తెచ్చుకుంటాం కదండి, డిష్ వాషర్. అలా తెచ్చుకున్నప్పుడు మనము కొన్ని ఎక్కువగా కొన్ని స్మెల్ ఉంటాయి, కొన్ని జిడ్డు ఉంటాయి, కొన్ని నార్మల్గానే ఉంటాయండి. అలాంటప్పుడు ప్రతి ఒక్కదానికి ఇది యూజ్ చేసుకోకుండా నార్మల్ జిడ్డు ఉన్నప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇదైతే మనము ఇలా కొద్దిగా ఒక 2 టేబుల్ స్పూన్లంత విమ్ లిక్విడ్ వేసుకోవాలి గిన్నెలో. తర్వాత వాటర్ వేసుకోవాలి, తగినంత వాటర్ వేసుకొని ఇలా బాగా కలిపేసుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనం విమ్ లిక్విడ్ది మనం విమ్ అయిపోయిన డబ్బా ఉంటుంది కదా, ఖాళీ డబ్బా, ఆ డబ్బాను కూడా మనకు పడివేయకుండా ఈ టిప్ని అయితే ఫాలో కండి. ఇలా బాగా అన్నామంటే ఈ లిక్విడ్ అంతా నురగ వచ్చేస్తుంది. చూడండి, ఇప్పుడైతే ఈ డబ్బాను పడేయకుండా ఇలా కొద్దిగా లిక్విడ్ వేసుకొని వాటర్ వేసుకొని ఇలా కలిపేసుకున్నామంటే ఇవి ఎక్కువగా జిడ్డు లేకుండా ఉన్న సామాన్లకైతే చాలా బాగా యూజ్ అవుతుంది. మనం ప్రతి ఒక్కదానికి విమ్ లిక్విడ్ వేసి లిక్విడ్ వేస్ట్ కాకుండా మన డబ్బులు ఖర్చు కాకుండా డబ్బులు ఆదా చేసుకుంటూ ఈ టిప్ని అయితే ఫాలో కండి. చూడండి, ఇలా రుద్దేసి ఇలా కలిపేస్తున్నామంటే ఎంత నురుగా వచ్చేసిందో చూస్తున్నారు కదా. ఈ టిప్ కూడా మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి. Next tip, fourth tip ఏంటంటే మనం పాలు కాంచినప్పుడు అవి త్వరగా చల్లగా కావాలి, మనం బయటికి వెళ్ళవలసి వస్తుంది. అలాంటప్పుడు త్వరగా చల్లగా కావాలి, పాలు తోడు పెట్టేసి బయటికి వెళ్ళాలనుకోండి, ఈ టిప్ని అయితే ట్రై చేయండి. లేదంటే మనకు అర్జెంటుగా పెరుగు కావాలన్నా కూడా పాలు చల్లగా కావాలంటే ఎక్కువసేపు వెయిట్ చేయాలి కదా. అలా కాకుండా ఇలా ఒక గిన్నెలో నీళ్ళు తీసుకొని దాంట్లో ఈ పాల గిన్నె పెట్టేసినామంటే ఒక 2 మినిట్స్కు పాలు అనేది చల్లగా అయిపోతాయి. అప్పుడు మనం తోడు పెట్టేసుకొని బయటికి వెళ్ళాలంటే చాలా పాల కోసం వెయిట్ చేయకుండా చాలా ఫాస్ట్గా పాలని చల్లగా చేసుకోవచ్చు. ఈ టిప్ కూడా మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, ఫిఫ్త్ టిప్పు. మనము గోధుమ పిండి కలుపుతూ ఉంటాం కదా, చపాతీకి కానీ పూరికి కానీ. చపాతీలు చాలా మెత్తగా రావాలంటే మనం ఎక్కడికైనా జర్నీ చేసేటప్పుడు చపాతీలు తీసుకువెళ్ళాలంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. కొద్దిగా ఉప్పును వేసి తర్వాత ఒక 2-3 టేబుల్ స్పూన్ల పాలు వేసి ఇలా పిండిలో వేసి కలిపేసుకున్నామంటే, కలిపేసుకొని మనం చపాతీలు కానీ పూరీలు కానీ చేసుకున్నామంటే చపాతీలు కానీ పూరీలు కానీ చాలా సాఫ్ట్గా 2 వేళ్ళతో తుంచితే తునిగేలాగా చాలా బాగా వస్తాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇలా బాగా ఫస్ట్ మనం ఉప్పును పాలు వేసినాం కదా, అవి ఎంత కలుపుకున్న తర్వాత వాటర్ పోసుకొని కలుపుకోవాలి. తర్వాత చూడండి, ఇలా బాగా కలిపేసుకొని ఇలా ముద్ద చేసి మనం పక్కకు పెట్టేసుకోవాలి. ఒక 15 నిమిషాలు అలా వదిలేసేయాలి, రెస్ట్ ఇవ్వాలి. తర్వాత చూడండి ఎంత స్మూత్గా అయిపోయిందో పిండి, అలా అంటే అలా సాగిపోయేటట్టు అయిపోయింది. అంత స్మూత్గా ఉంటుందండి పాలు పోసి కలపడం వల్ల. ఈ టిప్ కూడా మీకు నచ్చితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, next tip, last tip, sixth tip. అది ఏంటంటే మనం ఆలూను ఉడకబెడుతుంటాం కదా, ఉడకబెట్టిన తర్వాత దీన్ని తొక్క తీయాలంటే ఒక పెద్ద టాస్కే అండి. ఇవి చల్లగా కావాలి, తర్వాత ఇవి పొట్టు తీయాలంటే పైన దానికి తొక్కు తీసి తరగాలంటే జారిపోతూ ఉంటాయి. అలాంటప్పుడైతే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఫస్ట్ నీళ్ళను వంపేసేయండి, తర్వాత చల్లనీళ్ళు పోయండి, అవి మునిగేటట్టు చల్లనీళ్ళు పోసిన తర్వాత ఇప్పుడు ఫోర్క్ సహాయంతో ఇప్పుడైతే ఇంకా ఈ ఆలూని ఇలా తీసేసుకొని, ఇప్పుడు ఇంకా వేడిగా ఉన్నాయండి, చాలా వేడిగా ఉన్నాయి. మనం ఎప్పుడైనా అర్జెంటుగా వేడిగా ఉన్న తొందరగా కావాలి ఫాస్ట్ అనుకున్నప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి.